హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. ప్రతి రాజకీయ పార్టీకి ఒక మీడియా మద్దతు ఉంటుంది, అనుకూల మీడియా ఉంటుంది. అదేవిధంగా సోషల్ మీడియాలో కూడా ఆయా రాజకీయ పార్టీలకు సోషల్ మీడియా వింగ్ ఉంటుంది. విపరీతంగా సోషల్ మీడియాలో ప్రత్యర్థి పార్టీలను టార్గెట్ చేసుకొని పోస్టులు పెడతారు, ట్రోల్ చేస్తారు, ట్రెండింగ్లోకి తీసుకొస్తారు. ఇప్పుడు ఈ విషయం ఎందుకంటే నిన్న ysrcp మాజీ ఎంపీ, ysrcp మాజీ నాయకుడు Vijay sai reddy ఓ సంచలనమైన కామెంట్ చేశాడు. అది ఓ జర్నలిస్టును ఉద్దేశించి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు తెలుగుదేశం జనసేన ఒక్కటేన ఒక భయంకరమైన ప్రచారానికి తెరలేపిందే ఈ జర్నలిస్టు సాయి. ఆయన మొదటి వీడియోలో మనం గమనిస్తే పవన్ కళ్యాణ్ గారికి అనుకూలంగా మాట్లాడుకుంటూ వచ్చాడు. తర్వాత తర్వాత మెల్లగా తన ఎజెండా మార్చుకున్నాడు, ysrcpకి అనుకూలంగా పనిచేశాడు. అందులో భాగంగానే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ప్రతిరోజు పవన్ కళ్యాణ్ని అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేసుకొని పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఒక్కటే, వాళ్ళు మాస్కులు వేసుకున్నారు, వాళ్ళిద్దరూ కలిసే ఉంటారు, కలిసే రాజకీయాలు చేస్తున్నారు అని చెప్పి జనాల్లోకి బలంగా తీసుకెళ్లాడు. ఇక్కడ జనసేన పార్టీ అధినేత కానీ అదేవిధంగా సోషల్ మీడియాలో వాళ్ళ కార్యకర్తలు, ముఖ్యంగా వాళ్ళ అధికార ప్రతినిధులు, నాయకులు చాలామంది అది కాదు, జనసేన తెలుగుదేశం వేరు, ఈ ఎన్నికల్లో కలిసి పోటీ చేయట్లేదు అని ఎంత మొత్తుకున్నా కూడా ఆ ప్రచారాన్ని బలంగా తీసుకెళ్లిన వ్యక్తి ఈ సాయి. అలా జగన్మోహన్ రెడ్డి గెలుపులో అతనంత అతను కొంత పాత్ర కూడా ఉంది. ఇంకా చెప్పాలంటే ఉడతభక్తి సాయం అయితే జగన్మోహన్ రెడ్డికి చేశాడు. అందుకేనేమో జగన్మోహన్ రెడ్డి అతనికి నెల నెల డబ్బులు పంపిస్తున్నాడేమో అనే విధంగా చాలామందికి అనుమానాలు వచ్చాయి. ఆ అనుమానాల్ని నిజం చేస్తూ పటాపంచలు చేస్తూ నిన్న Vijay sai reddy కామెంట్ చేశాడు. ఆ జర్నలిస్ట్ సాయి గురించి ఏం మాట్లాడాడో ఒకసారి వీడియో ప్లే చేసిన తర్వాత మనం మాట్లాడుతాం.
ఈ జగ జర్నలిస్ట్ సాయి సాయి స్వీయ పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఈ జ- జర్నలిస్ట్ సాయి అనేటటువంటి వ్యక్తి ysrcp పేటిఎం పేటిఎం బ్యాచ్. ఆ పే ఎవరు ఎవరికైతే మంత్లీ పే చేస్తున్నారో యూట్యూబ్ ఛానల్స్కి, దాంట్లో ఒక వ్యక్తి ఈ జర్నలిస్ట్ సాయి. నేను ఒక
Vijay sai reddy చేసిన కామెంట్స్ ఇవి. అంటే జర్నలిస్టు సాయి ysrcpకి అనుకూలంగా మాట్లాడడం కోసం ప్రతి నెల డబ్బులు తీసుకుంటున్నాడు అనేది సోషల్ మీడియాలో బయటకు రావడం కానీ, కొంతమంది జర్నలిస్టు మాట్లాడడం కానీ, కొన్ని కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల నాయకులు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టంగా పెట్టడం కానీ, జనసేన వాళ్ళు పెట్టడం కానీ ఇవన్నీ మనం చూసాం. కానీ ఎక్కడ కూడా అధికారికంగా బయటకు రాలేదు. ఈ విషయం స్వయాన ysrcp మాజీ నాయకుడే, మాజీ ఎంపీ బయట పెట్టడంతో దీనిపైన పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇక్కడ చర్చకు ముఖ్య కారణం ఏంటంటే జర్నలిస్టు సాయి ప్రతిసారి ఏం చెప్పుకుంటాడంటే, నేను ఏ పార్టీకి అమ్ముడు పోను, నన్ను కొనే శక్తి ఏ పార్టీ దగ్గర లేదు, నేను న్యూట్రల్గా ఉంటాను, నేను ఎవరు మంచి చేస్తే వాళ్ళ గురించి మాట్లాడతాను, ఎవరు చెడు చేస్తే వాళ్ళని ఎత్తి చూపిస్తాను, నేను అంటే న్యూట్రల్గా ఉండే ప్రయత్నం చేస్తాను, ఏ పార్టీకి తొత్తును కాదని పదే పదే చెప్పడంతో ఇప్పుడు ఈ డిస్కషన్ వస్తుంది. జర్నలిస్టు సాయి ఈ కామెంట్ కనుక చేసి ఉండకపోతే, నేను న్యూట్రల్ అనే కామెంట్ చేయకపోతే ఈ డిస్కషన్ వచ్చేదే కాదు. ఇవాళ విజయసాయిరెడ్డి మాట్లాడినా కూడా పెద్దగా ఎవరు పట్టించుకో పట్టించుకోరు. ఎందుకంటే ఇక్కడ నేను ముందు చెప్పినట్టు ప్రతి రాజకీయ పార్టీకి ఒక సోషల్ మీడియా వింగ్ ఉంటుంది, మీడియా మద్దతు ఉంటుంది, అనుకూల మీడియా మద్దతు ఉంటుంది. ఇవాళ తెలుగుదేశం పార్టీకి ఏ ఏ మీడియా సంస్థలు, మెయిన్ స్ట్రీమ్ మీడియా సంస్థలు ఏవేవి అనుకూలంగా ఉన్నాయనో ఉన్నాయనేది బహిరంగ రహస్యమే, దానిలో దాపరికాలు లేవు. అదేవిధంగా వైఎస్ఆర్సీపీకి ఏకంగా సాక్షి అనే ఒక పేపర్ ఉంది, ఒక మీడియా ఛానల్ ఉంది. అదేవిధంగా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉండే మెయిన్ స్ట్రీమ్ మీడియా ఛానల్స్ ఉన్నాయి, అదేవిధంగా యూట్యూబ్ ఛానల్స్ కోకొల్లలు ఉన్నాయి. మొన్ననే రీసెంట్గా వన్ టు వన్ కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళని పిలిచి జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం కూడా జరిగింది. ఏదైతే పాదయాత్ర చేసే దానికి సంబంధించి పూర్తి స్థాయిలో మద్దతు ఉండండి, అదేవిధంగా ఎప్పటికప్పుడు జనాల్లోకి పంపించండి, మీ మద్దతు కావాలని చెప్పేసి వాళ్ళతో మాట్లాడడం, వన్ టు వన్ మాట్లాడడం కూడా జరిగింది. అలా ysrcp యూట్యూబ్ ఛానల్స్కి అదేవిధంగా మెయిన్ స్ట్రీమ్ మీడియాకి పెద్ద ఎత్తున డబ్బులు ఖర్చు చేస్తారు. అందులో భాగంగానే ఈ జర్నలిస్టు సాయికి ప్రతి నెల ఎంతో కొంత అమౌంట్, ఆ అమౌంట్ ఓ పదివేలు ఇరవై వేలు కాదు, లక్షల, కనీసం రెండున్నర లక్షలు మూడు లక్షలు పైగానే ఆయనకు డబ్బులు ఇస్తారనే మాట మొదటి నుంచి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. దానికి నిజమే అన్నట్టు నిన్న ఆయన మాట్లాడడం కూడా ఇప్పుడు పెద్ద సెన్సేషన్. ఈ మాట్లాడిన వ్యక్తి మాజీ ysrcp నాయకుడు, మాజీ ఎంపీ, అందులో ముఖ్యంగా జర్నలిస్టు సాయితో సత్సంబంధాలు కొనసాగించిన వ్యక్తి కాబట్టే ఈ రోజున ఈ సాయిరెడ్డి బయటకు వచ్చిన తర్వాత జర్నలిస్టు సాయి చాలా సందర్భాల్లో విజయ్ సాయిరెడ్డి గురించి వీడియోలు పెట్టడం జరిగింది. రీసెంట్గా కూడా పెట్టాడు. అందుకే ఆయనకు మండి ఈయన ysrcp పెంచి పోషిస్తున్నటువంటి ఒక పేటిఎం మనిషి, ప్రతి నెల వైసీపీ యూట్యూబ్ ఛానల్స్కి ఎట్లా డబ్బులు వెళ్తాయో ఈయన కూడా వైసీపీ వాళ్ళు డబ్బులు పంపిస్తారనే విషయాన్ని ఆయన చెప్పాడు. అందుకేనేమో జర్నలిస్టు సాయి పదే పదే వైఎస్ఆర్సీపీని మోసుకొని వస్తాడు, జగన్మోహన్ రెడ్డి ఏది చేసినా రైట్ అంటాడు, పవన్ కళ్యాణ్ ఏది చేసినా తప్పంటాడు, పవన్ కళ్యాణ్ మంచి చేసినా అంటే ఆ కౌలు రైతులకు డబ్బులు ఇచ్చినా కూడా పవన్ కళ్యాణ్ ఈ డబ్బులు ఎక్కడి నుంచి ఇస్తున్నాడు, ఎవరిస్తే ఇస్తున్నాడు, ఎక్కడి నుంచి వచ్చే ఫండ్స్ అనే మాట మాట్లాడతాడు. కానీ పవన్ కళ్యాణ్ కౌలు రైతులను ఆదుకున్నాడని ఆ రోజున మాట్లాడలేదు. అదే జగన్మోహన్ రెడ్డి ఏది చేసినా రైట్ అంటాడు. అలా ఈయన వైఎస్ఆర్సీపీకి ఒక రకంగా తొత్తుగా పనిచేశాడనే విషయం ఇప్పుడు బయట బయలైపోయింది, బయటకు వచ్చింది. ఇది నిజమే అనే విధంగా ఆయన మాటలు మాట్లాడాడు. కాబట్టి ఇవాళ ఈ డిస్కషన్.